Hi friends, welcome to our channel Swathiram@official. ఈరోజు నేను varahi devi navaratrulu 9 రోజులు నేను ఎలా పూజ చేసుకున్నానో అందరికీ చూపిద్దామని ఈ వీడియో చేశానండి. అందరూ తప్పకుండా చూడండి, మీకు అంతా మంచే జరుగుతుంది. చాలా బాగా జరిగింది. ఆ తల్లి అనుగ్రహం లేనిది ఏది జరగదు. కానీ నాకు చాలా బాగా జరిగింది. చివరి రోజు అయితే 9వ రోజు కనుల విందుగా జరిగింది లలితా సహస్రనామాలతో. ఎంత బాగా జరిగిందంటే ఇంకా మాటల్లో కన్నా మీకు చూపించడమే మంచిదని నా అభిప్రాయం. దయచేసి అందరూ నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ అప్డేట్స్ ఇవ్వడానికి మీకు మంచి మంచి వీడియోస్ తీసి మీ ముందుకు ఇస్తాను. కానీ నేను 9 రోజులు చాలా బాగా చేసుకున్నానండి. నా ఓపిక వరకు, నా స్తోమత వరకు నేను చక్కగా వీడియోస్ చేసుకున్నానండి. వీడియోలో ఆ తల్లిని దర్శించుకొని మీకంతా మంచి జరగాలని నేను కోరుకుంటున్నాను. ఇంకా ఆలోచించకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. అందరూ ఆ తల్లిని చూసి దండం పెట్టుకొని ఆవిడ ఆశీర్వాదం తీసుకుంటారని, మీకు అంతా మంచి జరగాలని కోరుకుంటున్నాను. Let's start. ఇది నా మొదటి రోజు పూజ అండి. సింపుల్గా చేసుకుందామని స్టార్ట్ చేశాను. చక్కగా సింపుల్గా చేశానండి ఆ రోజు. ఆ రోజు వచ్చి పులిహోర చేశానండి ప్రసాదం నైవేద్యం కింద. నేను నైవేద్యం చేసి నాకున్నంతలో కొంతవరకు చేసి నేను కొంచెం కొంచెంగా అందరికీ పంచాను నైవేద్యం. ఇప్పుడు రెండో రోజు పూజ అండి. ఆ రోజు శుక్రవారం నేను కంద దీపాన్ని పెట్టాను. దానితో పాటు అమ్మవారికి గారెలు అంటే ఇష్టం కదా, గారెలు పరవన్నం చేశానండి. అలాగే పానకం పెట్టాను. అలాగే దానిమ్మ గింజలు కూడా ఒలిచి పెట్టానండి. చక్కగా జాజులతో అలంకరించి ఆవిడకి సువాసన భరితమైన అంటే ఇష్టం కదా, నాకున్నంతలో పువ్వులతో చక్కగా ఆవిడకి అలంకరించి పెట్టానండి. ఇప్పుడు వచ్చి నేను మూడో రోజు పూజ చేశానండి. మూడో రోజు వచ్చేపాటికి అమ్మవారికి చక్క మల్లెపూలలో అలంకరించాను. అలాగే పొంగలి పెట్టానండి, కట్టె పొంగలితో ప్రసాదం చేశానండి. అలాగే కందదీపాన్ని అలాగే ఉంచి 3 రోజులు వెలిగించానండి నేను. ఆ తర్వాత దానిమ్మ గింజలు కూడా ఒలిగిసి పెట్టాను.
ఇది నాలుగో రోజు పూజ అండి. మళ్ళీ మల్లెపూలతో చక్కగా అలంకరించి పానకం పెట్టానండి. నాలుగో రోజు నైవేద్యం కింద నేను చక్కెర పొంగలి చేశానండి. చక్కెర పొంగలి అంటే కూడా అమ్మవారికి చాలా ఇష్టం కాబట్టి ఆ రోజు కూడా చేశాను. ఇది వచ్చి ఐదో రోజు పూజ అండి. ఆ రోజు వచ్చేపాటికి నాకు ఇంట్లో కొంచెం వేరే ఫంక్షన్ ఉండడం వల్ల అమ్మవారికి నైవేద్యం పెట్టలేను. చెప్పాను కదండి, ఈ పానకం కానీ ఏదైనా దానిమ్మ గింజలు కానీ పెట్టుకోవచ్చు. ఇది వచ్చి ఆరో రోజు పూజ అండి. ఆరో రోజు వచ్చేపాటికి మళ్ళీ మల్లెపూలతో అలంకరించాను. నిమ్మకాయ పులిహోర చేశాను. పక్కన ఉన్న వాళ్ళు మాకు నైవేద్యం ఇచ్చారు, నేరేడు పండ్లు అవి. ఇది వచ్చి ఏడో రోజు పూజ అండి. నేను చిలకడ దుంపతో దీపం పెట్టానండి. అలాగే నాకు నైబర్స్ మాకు పూతరేకులు ఇచ్చారండి మా ఇంటి దగ్గర ఆంటీ గారు. దాంతోపాటు నైవేద్యం కూడా పెట్టాను. రవ్వ కేసరి చేశానండి ఆ రోజు. అలాగే పానకం కూడా పెట్టాను. ఈ పూజలో కూడా అమ్మవారి మంత్రాలు చదువుతూ ఆవిడకి ఇష్టమైన లలితా సహస్రనామాలు కూడా చదువుతూ చేసుకున్నామండి పూజలు. చాలా బాగా జరిగింది అన్ని రోజుల వరకు కూడాను. నాకు చాలా సంతోషం అనిపించింది. ఆ తల్లి అనుగ్రహం లేనిదే మనం ఏమి చేయలేం కదా. మరి అలాగే ఓపికగా చేసుకున్నానండి. ఇంక ఎనిమిదో రోజు వచ్చేపాటికి అమ్మవారికి దద్దోజనం పెట్టానండి. దద్దోజనం పాటు మా నైబర్స్ మామిడికాయలు పంపించారు. ఆ మామిడికాయలు కూడా అమ్మవారికి సమర్పించాము. చాలా సంతోషంగా ఉందండి. 8 రోజులు సక్సెస్ఫుల్గా నేను ఆ అమ్మవారిని నిష్టగా నియమనిష్టలతో నైవేద్యాలు వండి నా ఓపిక కొరకు చేసుకున్నాను. 8 రోజులు నాకు ఎలాంటి ఆటంకాలు అయితే రాలేదు. ఆ తల్లి దీవెన నాకు అందింది. ఇలా ఇంకా లాస్ట్ రోజు 9వ రోజు అండి. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదండి, ఇట్లా చేస్తాను అని అనుకోలేదు. ఆ తల్లి అనుగ్రహం లేనిది ఏది జరగదు అంటారు కదా. అలాగే ఆ రోజు అమ్మవారికి ఎంత చక్కగా అలంకరించి పూలతోని లలితా సహస్రనామాలు కూడా ఇంట్లో నేను చెప్పించుకున్నానండి. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలా జరుగుద్దని కూడాను. ఆ తల్లే అనిపించుకుందో చేయించుకుందో మరి నాకైతే తెలీదు.
ఓం ఉన్మత్త భైరవాసస్థాయై నమః.
కంద దీపం పెట్టానండి. అలాగే కొబ్బరికాయ దీపాలు. 8 రోజులు నేను చేసిన పూజ ఎలాంటి తప్పులు ఉన్నా ఆవిడ ఇది చేయాలని చెప్పి నన్ను క్షమించాలని చెప్పి నేను అలాగా ఇది కొబ్బరి దీపాలను పెట్టుకున్నానండి.
ఓం కపిలలోచనాయై నమః. ఓం పంచమ్యై ఓం సింహారూఢాయై నమః. ఓం త్రిలోచనాయై నమః.
అలాగే వరిపిండితో
ఓం శ్యామలాయై నమః.
కుంకుమ కలిపి ఎర్ర వాటితో ఒత్తులు కూడా చేశానండి.
ఓం పరమాయై నమః. ఓం ఈశాన్యై నమః. ఓం నీలాయై నమః.
ప్రతి దాంట్లోనూ ఎర్రటి ఒత్తులతోనే నేను వెలిగించాను.
ఓం ఇందీవర
గట్టిగా నాకు సహస్రనామాలు చేసిన వాళ్ళు కూడా చాలా గట్టిగా చదివారండి. నాకు చాలా సంతోషం అనిపించింది. పాటలే కానీ అందరూ తాంబూలాలు అందుకున్నారు. అసలు ఎంత ఘనంగా జరిగిందో నేనైతే ఊహించలేదు. దీన్ని లైవ్లో కూడా పెట్టానండి నేను. మీకు లైవ్ కావాలంటే డైరెక్ట్గా నా ఛానల్లో లైవ్లోకి వెళ్ళి చూస్తే మీకు చూస్తారు. అమ్మవారు కూడా ఒక్కొక్కసారి అడిగితే ఉన్నావా అంటే పూలు రాల్చారు. ఆ పూల దండ కూడా పడిందండి. ఇంకా చాలామంది వచ్చారు. ఆ వీడియో అయితే స్కిప్ అయింది. తాంబూలాలు అందరూ అందుకున్నారండి. అమ్మవారి స్వరూపంగా ఒకరికి నేను తాంబూలం కూడా ఇచ్చానండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఆ తల్లి దగ్గరుండి నాకు పూజా విధానం తెలియకపోయినా కొన్ని విషయాల్లో వచ్చి దగ్గరుండి చేయించిందేమో అని కూడా ఒక ఆమె చూస్తే నా వెనకాల ఉన్న ఆమె ఎల్లో కలర్ శారీ కట్టుకున్నారు కదా, ఆమె అన్ని దగ్గరుండి చేయించింది. అందరూ ఆశ్చర్యపోయారు, అసలు ఏంటి ఇంత ఘనంగా జరిగింది అని. నేనైతే చాలా సంతోషించాను. ఆ తల్లి అనుగ్రహం దొరికిందే అనుకుంటున్నాను. నిజంగానే నేను ఆవిడ అనుగ్రహం పొందడం లక్కీ అనిపించింది. ఒక అమ్మవారికి ఒకరికైతే నేను అమ్మవారి స్వరూపంగా చీర, జాకెటు, గాజులు అన్నీ కలిపి ఆ తల్లిగా అనుకొని నేను తాంబూలం ఇచ్చానండి. అలాగే వచ్చిన వాళ్ళందరికీ తాంబూలం ఇచ్చాను. తర్వాత ఇంకా ఘనంగా జరిగింది, అంతా బాగుందండి. మీరు గనక నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ మీకు అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. నా పూజ నచ్చినట్లయితే ఒక కామెంట్ చేయండి. అలాగే మీరందరూ ఆ తల్లి ఆశీర్వాదం పొందాలని మనసారా కోరుకుంటున్నాను. Bye friends.